హాయ్ ఫ్రెండ్స్, మనము భద్రాచలం వెళ్తాం కదండి. భద్రాచలం వెళ్ళేటప్పుడు లోపలికి దర్శనానికి వెళ్ళేటప్పుడు రాముల వారి దగ్గర కూర్చొని ఉంటుంది చూడండి. తాటి చెట్టు కింద తాటి పళ్ళు పెట్టుకొని ఒక విగ్రహం ఉంటుంది చూసారా, ఒక పూరి ఇంట్లో ఉంటుంది. ఆవిడెవరో ఒకసారి చూడండి, చూసి నాకు ఒక కామెంట్ పెట్టండి. చాలామంది దర్శనానికి వెళ్ళేటప్పుడు చూసి ఆవిడ్ని చూసి శబరి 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 అంటున్నారు. కానీ ఆవిడ శబరి అయితే కాదు. ఆవిడెవరో మీరు గమనించి నాకు ఒక చిన్ని కామెంట్ పెడతారా? పెట్టగలుగుతారా? నేనైతే మొత్తం ఆ కొంచెం వరకు వీడియో తీసానండి. ఆ వీడియో అయితే చూడండి బాగా. ఫస్ట్ మనం రాముడు దర్శనానికి వెళ్ళేటప్పుడు తగులుతుంది, అది చూడండి. చూసినాక నాకు కామెంట్ పెట్టండి చాలు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. ఎప్పుడైనా రాముల వారి గుడికి వెళ్ళినప్పుడు మొదటిగా వచ్చే ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు మొదటిగా ఉంటుందండి ఈవిడ స్థానం. చూడండి చాలా బాగుంది. ఆ గుడి గుడికి వెళ్ళేటప్పుడు తాడి చెట్టు, దాని కింద చక్కగా దానికి తాటికాయలు ఉంటాయి చూడండి. ఆవిడెవరో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Okay friends, bye.